హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కన్న పిల్లల్ని తినే జంతువుల గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అందులో ముందుగా కుందేలు. కుందేలు చూడ్డానికి చాలా అందంగా క్యూట్గా ఉంటాయి. కానీ అవి ఒత్తిడిని అస్సలు తట్టుకోలేవు. ఇవి ఇలా ఒత్తిడికి గురైనప్పుడు లేదా తమ పిల్లలు అనారోగ్యంతో బాధపడుతున్న సందర్భంలో ఇవి వాటిని తినేస్తూ ఉంటాయి. చింపాంజీలు. కొన్ని సందర్భాలలో చింపాంజీలు సొంత పిల్లల్ని తింటాయి. ఇవి అలా ఎందుకు తింటాయి అంటే ఆ పిల్లలకి తాను తండ్రిని కాదని తెలిస్తే మగ చింపాంజీలు పిల్ల చింపాంజీలను తినేస్తూ ఉంటాయి. హ్యామ్స్టర్స్. హ్యామ్స్టర్స్ అనేవి క్రెసిటేనా ఉపకుటుంబానికి చెందిన ఎలుకలు. ఇవి కూడా కొన్ని సందర్భాలలో తమ సొంత పిల్లల్ని కూడా తింటాయి. Next black eagles. Black eagles కూడా చాలా సందర్భాలలో తమ పిల్లల్ని తిని బ్రతుకుతాయి. ఆహార కొరత ఉన్న సమయాల్లో ఇవి అలా చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పోలార్ బియర్. భూమి మీద నివసించే అతిపెద్ద జంతువులలో పోలార్ ఎలుగుబంట్లు కూడా ఒకటి. కొన్ని అత్యవసర సందర్భాలలో ఇవి కూడా తమ పిల్లల్ని తినేస్తూ ఉంటాయి. నెక్స్ట్ చేపలు. చేపల్లోని కొన్ని జాతులు కూడా ఇలాంటి లక్షణాన్ని చూపెడుతూ ఉంటాయి. ఆహారం కొరత ఏర్పడినప్పుడు ఇవి ఇలా చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ గొల్లభామ. గొల్లభామ జాతికి చెందిన కీటకాలు కూడా నరమాంస భక్షక లక్షణాన్ని కలిగి ఉంటాయి. ఆకలితో ఉన్నప్పుడు లేదా గుడ్డు సరిగా పొదగనప్పుడు ఇవి తినేస్తాయి. నెక్స్ట్ సాలెపురుగు. వోల్ఫ్ బ్లాక్ విడో జాతికి చెందిన సాలెపురుగులు తమ సొంత పిల్లల్ని తింటాయి. ఇవి ఆహార కొరత ఏర్పడినప్పుడు ఇవి ఎక్కువగా ఇలా చేస్తూ. నెక్స్ట్ రోడెంట్స్. ఇవి రోడెంటియా క్రమానికి చెందిన ఎలుకలు. ఇవి కూడా చూడడానికి హ్యామ్స్టర్స్ లాగానే ఉంటాయి. వీటి జనాభా అధికంగా పెరగడం, ఒత్తిడిలో ఉన్నప్పుడు మరియు తమ పిల్లలు అనారోగ్యంతో ఉంటే తల్లి ఎలుకలు పిల్ల ఎలుకలను తినేస్తూ ఉంటాయి.